Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక మనకి మహాశక్తి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణము డేట్ అఫీషియల్గా ఖరారైందండి. అదే కాకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణం అంటే ఎవరు అర్హులు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణము, అలాగే ఈ ఫ్రీ బస్ అంటే ఈ బస్సు ప్రయాణము మనం చెయ్యాలంటే ఏం చూపించాలి, అలాగే ఇది ఏ జిల్లా నుంచి మొదలవుతుంది అన్న విషయాన్ని ఈరోజు మనము డీటెయిల్గా చూద్దామండి. అయితే కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. అయితే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్కొక్కటిగా పథకాలు తీసుకురావడము, అయితే కనుక వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చుకునే భాగంలోనే ఈ మహాశక్తిలో భాగంగా మనకి ఉచిత బస్ ప్రయాణం ఆడవాళ్ళందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా ఉచిత బస్ ప్రయాణం అని అయితే కనుక మనకి మేనిఫెస్టోలోని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు ఇచ్చిన హామీల్లో భాగంగానే జూలైలోని పెరిగిన పెన్షన్స్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే కనుక ఈ రవాణా శాఖకు సంబంధించిన మంత్రివర్యులు కీలక సమాచారం అయితే అందించారన్నమాట అండి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అన్నమాట. అయితే తాజాగా ఉచిత బస్సుకి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారన్నమాట అండి. అయితే త్వరలోనే ఫ్రీ బస్ స్కీమ్ని స్టార్ట్ చేస్తామని, అది కూడా విశాఖపట్నం నుంచి మొదలు పెడతామని, అయితే కనుక ఫస్ట్ వైజాగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే కనుక పక్కన తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే ఉచిత బస్ ప్రయాణము స్టార్ట్ అయింది. అయితే కనుక అక్కడ తీసుకుంటున్న చర్యలు ఏమిటి, ఏ డాక్యుమెంట్స్ తీసుకొని ఉచిత టికెట్ ఇస్తున్నారు అని తెలుసుకుంటున్నారండి. తెలంగాణ అయితే కనుక ఆధార్ కార్డు ప్రామాణికంగా ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. అయితే ఎక్స్ప్రెస్, పల్లె వెలుగు సర్వీసుల్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి కల్పించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అయితే APలో ఉచిత బస్సు ప్రయాణం ఎలాంటి మార్పులు వస్తాయో వేచి చూడాలండి. కొత్తగా ఏమైనా మార్పులు తీసుకుని వస్తారో లేక మనకి తెలంగాణ, కర్ణాటకలో లాగానే సేమ్ అక్కడలాగానే ఇక్కడ కూడా మనకి అక్కడున్న రూల్స్నే పాటిస్తారు అన్నది మనము వేచి చూడాల్సిందే. అయితే కనుక అక్కడ ఎలాంటి నియమాలు ఉపయోగించారో ఇక్కడ కూడా అలాంటివే ఉపయోగించే అవకాశం అయితే ఉన్నదన్నమాట అండి. మనకి APలోని ఫ్రీ బస్ కానీ వస్తే కనుక ఆడవాళ్ళకి, స్టూడెంట్స్కి మాట అండి. స్టూడెంట్స్ చాలామంది బస్ ప్రయాణాల్లోని కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్తున్నారు ఒక చోటు నుంచి ఇంకో చోటికి మాట. అయితే ఈ స్టూడెంట్స్కి ఈ ఫ్రీ బస్ అనేది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట అండి. చిన్న చితకా పనులు చేసుకొని ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళే చిన్న చిన్న పనులు చేసుకునే కార్మికులు కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కానివ్వండి, అలాగే వ్యవసాయదారులు కానివ్వండి, అలాగే అమ్ముకునేవారు అంటే కాయగూరలు అవి అమ్ముకునేవారు కానివ్వండి, ఏదైనా సరే ఆడవాళ్ళు ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్ళే వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అన్నమాట అండి. ఎందుకంటే రోజు వాళ్ళకి వచ్చిన దాంట్లోని ఛార్జీలు కట్టుకొని వెళ్ళే కన్నా ఫ్రీ బస్ ప్రయాణం అన్నది వీళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని ఆలోచించి మనకి కర్ణాటక, తెలంగాణలో ఎలాగైతే ఈ పథకం సక్సెస్ అయిందో అలాగే ఇక్కడ కూడా తీసుకొని వచ్చి సక్సెస్ఫుల్గా నడిపించాలని, ఫ్రీ బస్సెస్లోని ఆడవాళ్ళందరినీ కూడా ప్రయాణం చేయించాలని అయితే ప్రభుత్వం అయితే మనకి మేనిఫెస్టోలోని చెప్పడంతో పాటు అధికారంలోకి వచ్చి రాగానే దీనికైతే కనుక గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారన్నమాట అండి. అయితే ఈ ఫ్రీ బస్సులోని ప్రయాణం చేయాలంటే కనుక మనకి ఏం కావాలంటే కనుక ఐడి ప్రూఫ్ కావాలన్నమాట అండి. ఆ ఐడి ప్రూఫ్ జిరాక్స్ కాపీ కానీ అలాగే మీరు ఫోన్లో కానీ చూపిస్తే కనుక యాక్సెప్ట్ చేయరన్నమాట అండి. మీరు అది పట్టుకొని వెళ్ళాలన్నమాట అండి. అంటే ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, లేకపోతే రేషన్ కార్డ్ కానీ, ఈ మూడింట్లో ఏదైనా సరే మీ చేతిలో ఉండాలి. మీరు ఫోన్లో చూపిస్తానంటే కనుక ఒప్పుకోరన్నమాట అండి. అయితే ఈ ఆధార్ కార్డులోని మీరు ఆంధ్రాకు సంబంధించిన అడ్రస్ మాత్రమే ఉండాలి. మీరు ఆంధ్రాలో ఉంటూ మీరు వేరే స్టేట్ అడ్రస్ కానీ చూపిస్తే దీనికి అలో చేయరన్నమాట అండి. అయితే దీనికి టికెట్ కూడా ఇస్తారు, కానీ అదేంటంటే జీరో టికెట్తో వస్తుందన్నమాట అండి. టికెట్ అయితే 100% ఉంటుంది, కానీ దాని మీద కాస్ట్ జీరో అని ఉంటుందన్నమాట. అయితే కనుక మనకి తెలంగాణలోని ఇది స్టార్ట్ అయినప్పుడు చాలా రకాల ఇబ్బందులు, గొడవలు చాలా ఏంటంటే ఫేస్ చేసింది గవర్నమెంట్. సో అలాంటివి ఇక్కడ జరగకుండా ఉండాలని చెప్పి ముందుగానే ఇక్కడ చాలా చర్యలు తీసుకుంటున్నారండి ప్రభుత్వం మాట. ఎందుకంటే కనుక ఫ్రీ బస్ అనగానే అందరూ కూడా తోపులాటలు, తొక్కుకోవడాలు ఇలాంటివి ఉంటాయని చెప్పి, ఇలాంటివి ఉండకుండా ఎంతో సాఫీగా జరగాలని చెప్పి గవర్నమెంట్ చాలా అండర్ గ్రౌండ్ వర్క్ అయితే చేయిస్తుందండి దీంతో. అలాగే ఇది పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మాత్రమే ఇది ప్రయాణం అయితే కనుక ఉంటుంది ఫ్రీ బస్సు. అలాగే మనకి జిల్లాలు అంటే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి అయితే కనుక మనకి ఇప్పుడైతే కనుక ఒక జిల్లాకి ఒక జిల్లాకి ఎంతో డిస్టెన్స్ లేకపోవడం వలన మనము కొంత దూరం మాత్రమే ఈ ఫ్రీ బస్సులోని ప్రయాణం చేయగలమండి. ఎందుకంటే కనుక మనకి ఇప్పుడు
పాత జిల్లాల వారీగా చూసుకుంటే మనకి ప్రయాణం తక్కువ వస్తుందన్నమాట అండి.
ఒక చోటు నుంచి ఇంకో చోటుకి అంటే కనుక తక్కువ దూరమే వస్తుంది కనుక మరి అలా పెట్టొచ్చేమో. ఆల్ ఓవర్ ANDHRA PRADESH అంతా కూడా ఫ్రీ బస్ ప్రయాణం అన్నది కంటిన్యూగా ఉండదని అనుకుంటున్నామండి. అయితే ఏ పథకాన్నైనా సరే మనం వినియోగించుకోవడంలో ఉంటుందండి. గవర్నమెంట్ పెట్టిన పథకాలను మనం దుర్వినియోగం చేస్తే అది కొంతవరకే పరిమితం అయిపోయి దానిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కువైపోతాయి అన్నమాట అండి. సో మనము ఏ పథకాన్నైనా సరే వినియోగించుకుందాము, దుర్వినియోగం చేసుకోవద్దు. ఇదివరకు మనము న్యూస్లోని, యూట్యూబ్లోని చాలా చూసాము, తెలంగాణలోని, కర్ణాటకలోని అయిన గొడవలు కానీ ఏంటంటే చాలా వైరల్ అయ్యాయి కదండి. సో అలాంటివి లేకుండా ఏ పథకాన్నైనా సాఫీగా సవ్యంగా కానీ వినియోగించుకుంటే మనకి ఇంకొన్ని పథకాల్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏ పథకాన్ని కూడా దుర్వినియోగం చేసుకోకూడదు అనమాట. దానిలో మనము ఏంటంటే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతాం ఏ పథకానికైనా దానివల్ల. అందువల్ల మనకు పథకాల్లోనే చాలా మార్పులు చేర్పులు చోటు చేసుకోవడం, చాలా రూల్స్ రెగ్యులేషన్స్ వచ్చేస్తుంటాయన్నమాట. సో అందుకే అలాంటివి ఏమీ లేకుండా మనకు వచ్చిన ఈ ఫ్రీ బస్ పథకాన్ని మనము చక్కగా సద్వినియోగం చేసుకుందాము మనందరం కూడా. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని.